Hi my dear D S C aspirants, D S C రాయడం ఏంటి, ఎన్నో ఎన్నో కాంట్రవర్సీస్తోని కంప్లీట్ అయిపోవడం ఏంటి, అలాగే మార్క్స్ తెలిసిపోవడం కూడా జరిగింది, స్కోర్ కార్డ్స్ రిలీజ్ చేయడం కూడా జరిగింది, నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా జరిగిపోయిందండి. ఇంకేముంది, రిజల్ట్ ఒకటే ఉంది అంటారా? దానికి ముందు రెండు లిస్టులు కూడా రావాలి కదా. ఓకే ఫైన్, ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, చివరి దాకా చూడండి. అన్నీ మీరు అడిగిన ప్రశ్నలేనండి, అభ్యర్థులు అడిగినటువంటి ప్రశ్నలకే మా సమాధానాలు, అవి కూడా అథెంటిక్గా అఫీషియల్ పర్సన్స్తోనే మాట్లాడి తీసుకున్నటువంటివి. ఆ వాయిస్ మీరు కూడా వినొచ్చు. ఫస్ట్ ఒక లైక్ చేసుకోండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. Please like and proceed. TET S A Telugu social, కొంతమంది అభ్యర్థులు రెండు సబ్జెక్టులకు ఎలిజిబిలిటీ ఉంటే అలా రాయడం జరిగింది. అలాగే టెట్ స్కోర్స్ ఎంట్రీ చేయడం కూడా జరిగింది. అయితే అందులో హయ్యెస్ట్ స్కోర్ని వాళ్ళు కన్సిడర్ చేసేసారు. మరి అది ఏ సబ్జెక్ట్కి, అది తెలుగుకా సోషల్కా అనేది ఎలా, మాకు మాకు పోస్టింగ్లు ఏ కాంపిటీషన్ తక్కువ ఉంటే దానికి వెళ్తాం కదా, మరి అది దేనికి కన్సిడర్ చేశారు? ఇది మాకు ఒక కియాటిక్ కండిషన్లో ఉన్నాము, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాము అని చాలామంది అభ్యర్థులు తెలియచేయడం జరిగింది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే నేను ఇక్కడ ఇచ్చాను. ఇలాంటి దానికి కూడా నేను మాట్లాడాను వాళ్ళతోని. వాళ్ళు ఆల్రెడీ నాకు చెప్పింది ఏంటంటే టూ డేస్ టైం ఇచ్చారు ఇలాంటి సవరణకి. ఇవి ఓన్లీ అబ్సల్యూట్లీ టెక్నికల్ మిస్టేక్స్ ఏనండి. మీకు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు తప్పకుండా అన్నీ క్లియర్ చేస్తారు. గవర్నమెంట్ మీకు ఏ విధంగా కూడా లాస్ అనేది జరగనివ్వదు. మీకు ఈ టెక్నికల్ ఫాల్ట్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని సవరణ చేసి మాత్రమే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషను, కరెక్ట్ డేటా అనేది మాత్రం తీసుకుంటారు. ఈ సవరణను ఆగస్ట్ ఫోర్టీన్త్ ఈ రోజు వరకు కూడా ఇచ్చేశారు, మీరు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇలాంటి అభ్యంతరాలు ఉన్నా, ఇలాంటి పరిష్కారాలు కావాలనుకున్నాను, ఇలాంటి తప్పులు ఏమైనా దొరికినా కూడాను, అంటే అవి అబ్సల్యూట్లీ టెక్నికల్ ఇష్యూస్ అని మాత్రము మీరు గుర్తుంచుకోండి. Okay my dear friends, score cards అనేటివి మనకు ఆల్రెడీ డిస్ప్లే అయిపోయినాయి కాబట్టి వచ్చాయి క్యాండిడేట్స్కి. దాంట్లో నార్మలైజేషన్ చేసిన తర్వాత మార్క్స్ వేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తేను దీంట్లో క్లియర్గాను ఎంత మార్క్స్ కలిసాయి అనేది తెలుస్తుంది. ఇక్కడ సెవెంటీ వన్ పాయింట్ ఫైవ్ మనకి విదౌట్ నార్మలైజేషన్, తర్వాత నార్మలైజేషన్ చేసిన తర్వాత seventy five point three six zero seven nine అని వచ్చింది. అలాగే స్కోర్ టోటల్గా చూసుకుంటే మనకి TET score one forty three point five eight, దాంట్లో వెయిటేజ్ తీసుకుంటే nineteen point one four. So ఇవన్నీ టోటల్ చేస్తే మాత్రం మనకు టోటల్ మార్క్స్ అనేది ఇక్కడ ninety four point five zero zero అని చూపిస్తుంది. టోటల్ మార్క్స్ వెయిటేజ్ తీసుకున్న తర్వాత టోటల్ మార్క్స్ ఇది. తర్వాత ఇక్కడ లాస్ట్లో మనకు క్వాలిఫైడ్ అనేది ఇచ్చారు. సో క్వాలిఫైడ్ అనేది it does not mean you are selected for the job. అది నైంటీ మార్క్స్ కానివ్వండి, నైంటీ ఫోర్ కానీ ఏదైనా అండి. సో ఇది మీకు ఇప్పుడు మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను my dear friends. Qualified అనేది అందరికి కూడా ఇచ్చారు, ఆల్మోస్ట్ ఆల్ గాట్ క్వాలిఫైడ్ అని. ఓకే, చాలామంది అభ్యర్థుల స్కోర్ కార్డ్స్లోనండి క్వాలిఫైడ్ అనేది రాయడం జరిగింది. అంటే డిస్క్వాలిఫైడ్ అనేది ఎవరి దగ్గర లేదు, క్వాలిఫైడ్ అని వస్తుంది. ఈ క్వాలిఫైడ్ అంటే జాబ్కు సెలెక్ట్ అయినట్ట అని కొంతమంది అభ్యర్థులు అడగడం జరిగింది. ఇక్కడ క్వాలిఫైడ్ అంటేనండి డిఎస్సిలో క్వాలిఫైడ్ డిస్క్వాలిఫైడ్ అనేది లేదు. దేంట్లో అయితే మనకు టెట్లో అలాంటిది ఉంటుంది. సో క్వాలిఫైడ్ అన్నంత మాత్రాన మనము సెలెక్ట్ అయినట్టు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. సో క్వాలిఫైడ్ అంటే జస్ట్ వాళ్ళు అప్లై అంటే జాబ్కి ఎలిజిబిలిటీ ఉంది అంటే అప్లై చేసుకోవడానికి మెరిట్ కార్డులో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అంతేగాని జాబ్కు సెలెక్ట్ అయినట్టు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదండి. నార్మలైజేషన్ నార్మలైజేషన్ అని మనం ఎంతో అనుకున్నామండి. నార్మలైజేషన్ జరిగిపోయింది, మార్క్స్ వచ్చారు, స్కోర్ కార్డ్స్ వచ్చాయని మనం ఇప్పుడే చూసాము. ఎలా వాళ్ళు నార్మలైజేషన్ మార్క్స్ యాడ్ చేశారని. నార్మలైజేషన్లో చాలామంది డౌట్స్ వ్యక్తీకరించారు, తగ్గుతాయా పెరుగుతాయని. అంటే తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది మన చేతిలో ఏది ఉండదండి. నార్మలైజేషన్ అనేది టోటల్లీ కంప్యూటరైజ్డ్, ఇది మన చేతిలో ఉండదు. వాళ్ళు ఒక ఫార్ములా ఇచ్చారు, మనం ఇంతకుముందు డిస్కస్ కూడా చేశాము. కంప్యూటరైజ్లో అది వాళ్ళు ఫీడ్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్కడ డిఫికల్టీ లెవెల్ ఉంది, యావరేజ్ అవన్నీ తీసుకొని కూడా వాళ్ళు నార్మలైజేషన్ చేస్తారనమాట. ఎస్జిటికి ఈ ప్రాసెస్ టెన్ షిఫ్ట్లో ఉంది కాబట్టి నేను ఇంతకుముందు చాలా క్లియర్గా చెప్పాను మీకు. దానికి ఎవరికి ఇది నా పేపర్ డిఫికల్టీ ఉంది, ఎయిటీన్త్ ఉంది మార్నింగ్ షిఫ్ట్, నైన్టీన్త్ ఉంది, జూలై ఫస్ట్ ఉంది, జూలై సెకండ్ ఉంది, థర్టీన్త్న ఫస్ట్ ఎగ్జామ్ ఎస్జిటి మా పేపర్ డిఫికల్టీగా ఉంది అని చెప్పడం జరిగింది. సో అది మన చేతిలో మనం చెప్పుకున్నా కూడా అది కంప్యూటరైజ్ దాంట్లో వాళ్ళు ఫీడ్ చేసినటువంటి ప్రకారం మాత్రమే వస్తుందండి. ఇందులో అభ్యర్థులు చాలామంది అసంతృప్తి వ్యక్తం చేశారు. పద్దెనిమిదో తారీఖు అంటే నాకు పంతొమ్మిదో తారీఖు ఈ షిఫ్ట్లో కూడా డిఫికల్టీగా వచ్చింది, మరి దానికి చేయలేదు అని చెప్పి మొత్తానికి అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ మార్క్స్ వరకు నార్మలైజేషన్లో యాడ్ అయ్యండి. మనం అనుకున్నట్టుగానే థర్టీన్త్న కూడా I think four to four point five వరకు యాడ్ అయ్యాయి. అలాగే జూలై ఫస్ట్, అలాగే ఎయిటీన్త్లో కూడా ఒక షిఫ్ట్కి యాడ్ అవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి జరిగితే ఎవరెవరికి ఎన్ని మార్క్స్ యాడ్ అయినాయి అనేది మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మెరిట్ లిస్ట్ ఉంటుందా, సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అండి మన క్యాండిడేట్స్ అందరికి కూడాను. మెరిట్ లిస్ట్ అంటే ఇప్పుడు మనకు స్కోర్ కార్డ్స్ ఇచ్చారండి. స్కోర్ కార్డ్స్లో మీకు ఫైనల్ మార్క్స్ వచ్చాయి. అఫ్ కోర్స్ ఇంకా కరెక్షన్స్ కొంతమంది అప్లై చేస్తున్నారు, వాళ్ళకు కూడా జరుగుతాయి. మీరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సో మెరిట్ లిస్ట్ అంటే ఇవి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక సీరియల్ ఆర్డర్లో పెట్టుకొని డిస్ట్రిక్ట్ వైజ్ చేసుకొని తర్వాత ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి అనేది ఆ రోటర్ వైజ్ తీసుకొని వాళ్ళు సెలెక్ట్ చేసి సెలెక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సెలెక్షన్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత మాత్రమే మనకి ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది.
అది మనకు తెలుసు వన్ is to వన్లోనే పిలుస్తున్నారని. సెలక్షన్ కాంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవరండి. ఎందుకంటే కొంతమంది కొన్ని సర్టిఫికేట్స్ మిస్ అయిపోయినా కూడా ఆల్రెడీ ఫైనల్ లిస్ట్ అయింది కదా మేము సెలెక్ట్ అయిపోతాం అనుకోవడానికి వీల్లేదు. ఆ టైంలో వాళ్ళు అడిగినటువంటి, నేను ఇంతకుముందు వీడియో కూడా చేశాను, మీరు ఎలాంటి సర్టిఫికేట్స్ రెడీగా పెట్టుకోవాలి అనేది. ఆ సర్టిఫికేట్స్ మీ దగ్గర లేకపోతే మాత్రము అది మళ్ళీ పిలవడం అనేది మాత్రం జరగదండి my dear friends. ఆ ఛాన్స్ ఏమవుతుందంటే నెక్స్ట్ క్యాండిడేట్కి వెళ్ళిపోతుంది. సో ఇప్పటికి కూడాను ఈ మార్కులతోనే మీరు ఎవ్వరు ఆందోళన పడాల్సిన పని లేదు. ఇంకా ప్రాసెస్ జరుగుతుంది. సెలక్షన్ లిస్ట్ వచ్చేసి అప్పుడు మీకు పిలిచినప్పుడు మాత్రము అప్పుడు వెంటనే సర్టిఫికెట్స్ పెట్టుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. సెలక్షన్ లిస్ట్ కూడాను మెరిట్ లిస్ట్ అంటూ ఉంటే మెరిట్ లిస్ట్ గురించి వాళ్ళకి ఇంకా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు. ఇప్పుడు మీరు కూడా వినబోతున్నారు అథెంటిక్ రిసోర్స్. అలాగే సెలక్షన్ లిస్ట్ మాత్రం మరొక టూ త్రీ డేస్లో రావచ్చు అని చెప్పడం మాత్రం జరిగింది. వీటి కరెక్షన్స్ కూడా అయిపోయి ఈ నార్మలైజేషన్ మార్క్స్లో టెట్ స్కోర్స్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే అవి కూడా చేసుకొని, నార్మలైజేషన్లో మాత్రం ఆల్రెడీ జరిగిపోయండి, దాంట్లో ఎలాంటివి ఉండవు. ఈ టెట్ స్కోర్లో సవరణలు మాత్రం జరుగుతాయి. అన్నీ అయిపోయి సెలక్షన్ లిస్ట్ రావడానికి మనకు తెలుసు ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ జన్మాష్టమి కానీ, అలాగే మనకు సండే కూడా వస్తుంది. సో ఈ హాలిడేస్లో రిలీజ్ అయ్యే అవకాశం చాలా తక్కువ. మూడు రోజుల తర్వాత ఇదే వాళ్ళు కూడా చెప్పినటువంటిది మనకు అథెంటిక్ రిసోర్స్ నుంచి.
క్వైరీస్ ఉన్నాయి, అందుకనే నేను చేయడం జరిగింది.
చెప్పండి.
అదే ఏం లేదు సార్, ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే ఇంతకుముందు మీరు చెప్పారు కదా, ఇదే సెలక్షన్ లిస్ట్ డైరెక్ట్గా వస్తుంది, టెట్ మార్క్స్ ఇచ్చామని. కొంతమంది ఏమని అడుగుతున్నారంటే వాళ్ళు ఒకరు రెండు పోస్టులకు మూడు పోస్టులకు రాశారు కదా, ఈ టెట్ మార్క్స్ ఎస్ఏ సోషల్కు వేరే టెట్ ఉంటుంది, ఎస్ఏ తెలుగుకు వేరే టెట్ ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్,
అయితే వీళ్ళు తీసుకోవడంలో రెండింటిలో హయ్యెస్ట్వి తీసుకున్నారు.
ఉమ్.
అలా తీసుకుంటే వీళ్ళు ఏ పోస్టుకు క్వాలిఫై అవుతారు అనేది వీళ్ళ ప్రశ్న.
అది స్టేట్ వైడ్ గా టెక్నికల్ గా ప్రాబ్లం జరిగింది, దాన్ని మారుస్తున్నారు. ఏ సబ్జెక్ట్ టెట్ మార్కులు ఆ సబ్జెక్ట్ గా కలుపుతారు.
అదే అదే ఏ సబ్జెక్టు ఆ సబ్జెక్టుకే కలిపితే తర్వాతనే వస్తుంది కదా సెలక్షన్ అనేది.
అవును,
మరి నార్మలైజేషన్ ఎలా చేస్తారండి అప్పుడు మరి వీళ్ళకి?
ఆల్రెడీ నార్మలైజేషన్ చేసి స్కోర్ ఇచ్చారు కదా.
ఆహా, చేసే స్కోర్ ఇచ్చారు. ఇప్పుడు మరి టెట్ అటు ఇటు అయితే అప్పుడు చేంజ్ అవుతుంది కదా.
అవును, ముందు ఇప్పుడు రేపు రివైజ్డ్ స్కోర్ కార్డు ఇస్తారు, ఫైనల్ స్కోర్ కార్డు ఇస్తారు.
అచ్చా, రేపు ఓ రేపు ఫైనల్ స్కోర్ కార్డ్ మళ్ళీ వస్తాయా?
ఆ అంటే ఇప్పుడు అబ్జెక్షన్స్ పెట్టుకోమని చెప్పి ఇచ్చారు కదా నిన్న ఈ రోజు టెట్ మీద.
అవును సార్, అవును సార్.
సో ఈ అబ్జెక్షన్స్ ఈ రోజు మిడ్ నైట్ వరకు తీసుకుంటారు.
ఓకే, అబ్జెక్షన్స్ మిడ్ నైట్ వరకు తీసుకుంటారు ఈరోజు. ఓకే.
ఆ సో వాటి మీద అబ్జెక్షన్స్ అన్ని రిజాల్వ్ చేసి, అలాగే టెట్ కు సంబంధించినటువంటి హైయెస్ట్ స్కోరు, ఏ టెట్ స్కోరు ఆ సబ్జెక్ట్ కు మాత్రమే మ్యాచ్ చేసి, ఫైనల్ గా ఫైనల్ స్కోర్ కార్డు లేదా రివైజ్డ్ స్కోర్ కార్డు అనేది రేపు నైట్ కా ఎల్లుండి మార్నింగ్ కు ఇప్పుడు ఆ వర్క్ కంప్లీట్ అయిన దాన్ని బట్టి ఇస్తారు.
అది ఇండివిజువల్గా వాళ్ళకే పంపిస్తారు క్యాండిడేట్స్కి.
క్యాండిడేట్ లాగిన్ ఐడిలోనే చూసుకోవచ్చు.
ఓ, క్యాండిడేట్ లాగిన్ ఐడిలో, that's fine sir.
Sir, దాని తర్వాత ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేటువంటిది మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మేబీ ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుందా, టూ త్రీ డేస్ పడుతుందా అనేది తెలియదు. ఎందుకంటే ఈ మధ్యలో హాలిడేస్ వచ్చాయి కదా, ఇండిపెండెన్స్ డే ఒకటి, కృష్ణాష్టమి ఒకటి, సండే ఒకటి.
ఎగ్జాక్ట్లీ సార్, యా.
సో మొత్తం మీద ఏదైనా ప్రాసెస్ అనేటువంటిది ఒక త్రీ ఫోర్ డేస్ లో క్యాండిడేట్స్ ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేటువంటిది నాకు తెలిసి వచ్చేస్తుంది. ఇది విత్ ఇన్ వన్ వీక్ లోపే వచ్చేస్తుంది.
Oh, that's fine. అయితే ఇప్పుడు ఈ ఫైనల్ కీలో ఈ మిస్టేక్స్ వీళ్ళు సరిచేశారు కదా సార్ అన్నారు.
అవును,
అందులో కొంతమంది ఏమంటున్నారంటే మాకు కొన్ని సరి కాలేదు, సరి చేయకుండానే మాకు మార్క్ షీట్ వచ్చింది స్కోర్ కార్డు అని అంటున్నారు.
లేదు, కన్వీనర్ గారికి వీళ్ళందరూ వాళ్ళ యొక్క ప్రూఫ్స్ తో సహా లెటర్స్ ఇచ్చారు ఫైనల్ కి మీద అబ్జెక్షన్స్. వాటన్నిటిని ఎక్స్పర్ట్ కమిటీ మళ్ళీ ఒకసారి వెరిఫై చేసి ఫైనల్ రివైజ్డ్ ఫైనల్ కీని మళ్ళీ ఇచ్చి దాని ప్రకారమే స్కోర్ కార్డు ఇచ్చారు.
అచ్చా, రివైజ్డ్కి ఇచ్చిన తర్వాతనే ఇచ్చారనమాట స్కోర్ కార్డు.
సో వీళ్ళు చెప్తున్నట్టు వీళ్ళు చెప్తున్నటువంటి దానికి వ్యాలిడిటీ లేవని అర్థం, వ్యాలిడిటీ కావని అర్థం.
ఓకే, ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన స్కోర్ కార్డులో కూడా సార్ కొంతమందికి క్వాలిఫైడ్, కొంతమందికి not qualified అని వచ్చింది అంటున్నారు.
అవును, qualified means they are eligible for selection of the post అని అర్థం. అయితే అది మెరిట్, వాళ్ళు మెరిట్ లో ఉంటే సెలెక్ట్ అవుతారు, లేకపోతే లేదు.
అవును.
జస్ట్ ఎగ్జామ్ లో అయితే క్వాలిఫై అయ్యారు అని అర్థం.
అచ్చా, ఓన్లీ ఎగ్జామ్ క్వాలిఫై అయినట్టే కానీ జాబ్కు క్వాలిఫై అయినట్టు కాదు.
ఆహా,
Yeah, that is the most important thing. అయితే ఇప్పుడు ఈ నార్మలైజేషన్లో సార్ నేను ఇంతకుముందు ఒక వీడియో తీశాను, మీరు కూడా చూసే ఉంటారు. అది ఏంటంటే ఈ ఎస్జిటి వాళ్ళు ఏంటంటే థర్టీన్త్ డిఫికల్ట్గా వచ్చింది, జూలై ఫస్ట్ సెకండ్ షిఫ్ట్లో డిఫికల్ట్గా వచ్చింది అన్న వాళ్ళు కొంతమంది కంప్లైంట్ చేస్తున్నది ఏంటంటే మాది కూడా డిఫికల్ట్గా వచ్చింది కదా, మాకు నాలుగు మార్కులు కలవలేదు, థర్టీన్త్ వాళ్ళకి ఫోర్ మార్క్స్ కలిసాయి, జూలై ఫస్ట్ వాళ్ళకి కలిసాయి, ఎయిటీన్త్ వాళ్ళకి కలిసాయి.
అది ఏదైనా కూడా సిస్టము ఆటోమేటిక్ గా స్టాటిస్టిక్స్ ఫార్ములా బేస్ చేసుకొని కలపడమే ఉంటుంది తప్ప ఇండివిజువల్ గా మనిషి కలిపేది కాదు అది.
Okay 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 sir.
Overall గా రాష్ట్ర వ్యాప్తంగా ఆ సెషన్ లో ఎంతమంది రాశారు అనేటువంటిది యావరేజ్ బేస్ చేసుకొని నార్మలైజేషన్ స్కోరు ఎవరికి ఎన్ని పెరగాలి అనేటువంటిది ఫార్ములా బేస్ చేసుకొని చెప్తారు. So candidate point of లో వాళ్ళు వాళ్ళు కష్టంగా భావించవచ్చు అంతే తప్ప నార్మలైజేషన్ అనేది ఒక పేపర్ కాదు కదా, మొత్తం అన్ని పేపర్లు చేశారు.
Okay okay
మల్టిపుల్ పేపర్స్ అన్ని పేపర్స్ చేశారు.
అదే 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 కొన్ని ప్రొఫిషియన్సీ టెస్ట్లు కూడా ఫోర్ మార్క్స్ వరకు కలిసాయని చెప్పారు చాలామంది.
అందరికి ఫోర్ మార్క్స్ కలవు. హైయెస్ట్ తెచ్చుకున్న వాళ్ళకి హైయెస్ట్ గా కలుస్తాయి, కాస్త తక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి తక్కువగా నార్మలైజేషన్ స్కోర్ కలుస్తుంది.
అదే అంటే నార్మలైజేషన్లో ఎంత డిఫరెన్స్ వచ్చింది మ్యాక్సిమము స్కోర్లు అనేది?
మాక్సిమం ఆ డేటా క్యాండిడేట్ దగ్గరనే ఉంటుంది. మన దగ్గర మనకు వాళ్ళు ఎవరు పర్టికులర్ గా చెప్పలేదు, ఇవ్వలేదు.
మనము దీంట్లో కూడా ఏమి ఇవ్వలేదు, ఎంత ఏ షిఫ్ట్కి ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి అని.
ఇవ్వరు.
Okay okay so nice of you, so kind of you. రెండింటి టూ డేస్ పడుతుంది అని అన్నారు. Thank you so much sir for your valuable information and a great help to our candidates too.
ఈ త్రీ డేస్ తర్వాత మాత్రం ఈ సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అవ్వడానికి ఛాన్సెస్ మాత్రం అబండెంట్లీ ఉన్నాయి అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో my dear friends, ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడానికి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదండి. షేర్ చేస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి. అలాగే మన ఇంగ్లీష్ spoken english కూడా ఉంది, దాన్ని కూడా మీరు చక్కగా నేర్చుకోవచ్చు. ఇంగ్లీష్ మనకు వస్తే ఎంతో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీరు ఏ ఎక్కడ జాబ్ చేసినా కూడాను, ఏ సబ్జెక్ట్లో చేసినా కూడాను మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి ఇంగ్లీష్ మాత్రము ఒక ఆయుధం అనే చెప్పొచ్చు మనం. మరి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి. Thank you so much.